నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
మరోసారి తిరువూరు నగర పంచాయతీ చైర్మన్ ఉప ఎన్నిక. పట్టు వీడని విక్రమార్కుడిలా పట్టు సాధించిన కొలికపూడి. మొత్తం కౌన్సిల్ సభ్యులు 20 మంది ఉండగా టీడీపీ శాసనసభ్యులతో 11 మందికి చేరిన బలం. వైసీపీ 9 మంది సభ్యులు ఉండటంతో చైర్మన్ పదవి టీడీపీకి దక్కింది. పోలింగ్ అనంతరం ప్రమాణ స్వీకారం చేసిన కొలికపోగు నిర్మల.
కొలికపోగు నిర్మల నేను తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ యొక్క
తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్ అయినందున
చైర్పర్సన్ అయినందున శాసనము ద్వారా స్థాపితమైన
శాసనం ద్వారా స్థాపితమైన
భారత సంవిధానము ఎడల
భారత సంవిధానమైన
యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని
యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని
భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహి
భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును
కొంతమంది తిరువూరులో అల్లర్లు సృష్టించి రాజకీయంగా లబ్ధి పొందాలని 20 రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నా సరే, తిరువూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఆ అరాచక శక్తుల్ని విజయవంతంగా నియంత్రించి ఎంతో ప్రశాంతంగా ఈరోజు తిరువూరు నగర పంచాయతీ ఎన్నిక పూర్తి చేసుకోవడం జరిగింది. 1వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి కొలికపోగు నిర్మల గారు ఈరోజు తిరువూరు నగర పంచాయతీ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు.